మన తండ్రి అయిన దేవునికి మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామమున కృతజ్ఞతాస్తుతులు స్తోత్రములు చెల్లింతుముగాక.
ఆమేన్.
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 ప్రియ దేవుని బిడ్డలారా, మనకి చర్చిలో వీడియోస్ ప్రసంగం చెప్పేటప్పుడు వీడియోలు తీస్తూ ఉంటే ఒకళ్ళకిద్దరు ముగ్గురు పిల్లలు ఆ, వీడియో అయిపోయేంత వరకు మారుతూ ఉన్నారు. ఫస్ట్ ఒక బాబు రావటం, ఒక పదిహేను నిమిషాలు పట్టుకోవటం, మళ్ళీ ఇంకో బాబు రావటం, మరో పదిహేను నిమిషాలు, చాలా ఇబ్బంది అవుతా ఉంది. ఈ పరిస్థితిని గమనించినటువంటి మా మేనల్లుడు ఆ, చక్కగా ఒక స్టాండ్ గిఫ్ట్గా తీసుకొచ్చాడు.
హ్మ్.
చాలా సంతోషం. పైకి రైట్, వెరీ గుడ్, చాలా సంతోషం. Thank you, God bless you.
Thank you అండి.
ప్రభు ఆశీర్వాదం నీకు మెండుగా ఉండును గాక. మీ తమ్ముడికి, నీకు, మీ కుటుంబ సభ్యులందరికీ ప్రభు దీవెనలు మెండుగా ఉండును గాక.
Thank you అండి.
ఆమేన్.
ఆమేన్. ప్రేమ కలిగిన మా తండ్రి యేసు ప్రభు నామమున దేవ కృతజ్ఞతాస్తుతులు స్తోత్రములు చెల్లిస్తా ఉన్నాం. తండ్రి, మీ పనిలో చిన్న సహాయం చిన్న సహాయం చేసినా కూడా మీరు మర్చిపోయేవారు కాదు నాయన. అలాంటిది నాయన ఎక్కువ ఖరీదైనప్పటికీ కూడా మీ సేవా పరిచర్యలో ఈ పనిముట్టు ఉపయోగపడాలని, సేవకుడికి సహకారంగా ఉండాలని తండ్రి మరి బాబు చేసిన ఈ ప్రయత్నం, ఖర్చు పెట్టిన ఈ ప్రేమను బట్టి కృతజ్ఞతాస్తుతులు స్తోత్రములు చెల్లిస్తూ ముప్పదంతులు, అరవదంతులు, నూరంతులుగా తండ్రి ప్రభు ద్వారా మీ కుమారుడికి దయచేయండి నాయన. తనను, తన తండ్రిని నాయన, నాయనమ్మను, అలాగే తమ్ముడు, కుటుంబ సభ్యులందరినీ కూడా పేరు పేరున మీరు ఆశీర్వదించి దీవించండి. మరింత ఉన్నతమైనటువంటి ఆశీర్వాదం వైపును, అలాగే తండ్రి గొప్ప ప్రమోషన్ వైపును ఉద్యోగరీత్యా కూడా ఇద్దరిని ఆశీర్వదించమని కోరుకుంటున్నాను. అలాగే తన భవిష్యత్తులో ఏవైతే వివాహ కార్యక్రమాలు లాంటివి ఉన్నాయో అవి కూడా నాయన మంచి నిర్ణయాలతో కొనసాగునట్లు కృపదయచేయండి. ప్రభు ద్వారా ప్రార్థన అడిగి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్.
Amen.
ఆమేన్.
Thank you daddy, thank
Thank you
Thank you Jesus.
you Jesus, thank you Holy
thank you Jesus.
Thank you Holy Spirit.
Spirit.
Thank you Holy Yesu
యేసు మహారాజుకి
జై.
మహారాజ్కి జై.
జై.
జై. ఆమేన్.
Okay, God bless you, thank you.
God bless. Thank you అండి.
ఆయన ఆశీర్వదిస్తూ ఉంటాడు దేవుడు, నువ్వు ఇలా సహాయం చేస్తూ ఉండు.
Thank you.
ఆమేన్.
తప్పకుండా అండి.
<chuckles>
ఓకే.
ఓకే నాన్న, అమ్మా సరే.
హ్మ్.